YouTube Rama Rajyam channel ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు ప్రధాన అంశం పులివెందుల పోలీస్ స్టేషన్లో అధికారులు వైఎస్కు ఎస్ అంటే సరే, వై అంటే అనే అంశంపై విశ్లేషణ. ఈ విశ్లేషణ మీరు చూసే ముందుగా మీరు నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, ఆ తర్వాత సబ్స్క్రైబ్ చేయండి. మీరు నా ఛానల్ లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయడంతో పాటు ఇదే వీడియో నలుగురికి పంపిస్తే పది నుంచి ఇరవై మందికి చేరేందుకు మీరే అవకాశం కల్పించినట్లు ఉంటుంది. ఇక అసలు విషయానికి వద్దాం. పులివెందుల నియోజకవర్గం మాజీ సీఎంల ఊరు, దివంగత నేత వైఎస్ రాజశేఖర రెడ్డి అనుకోండి, ఆ తర్వాత జగన్మోహన్ రెడ్డి అనుకోండి. ఈ పులివెందుల నియోజకవర్గం ఏలిన వైఎస్ కుటుంబం. వైఎస్ కుటుంబం ఏలుతుంది అంటే పోలీసులు వాళ్ళు చెప్పినట్టే వినుకోవాలి కదా. వినుకుంటారు, వినుకోకుంటే వాళ్ళ పరిస్థితి దారుణంగా ఉంటుంది. ఏ విధంగా ఉంటుందంటే ఆ విధంగా ఉంటుంది. ఈ విషయాన్ని పక్కన పెడితే పులివెందుల నియోజకవర్గంలో వైఎస్ కుటుంబీకులకు ఎస్ అని పలికిన వాళ్ళు చాలామంది ఉన్నారు. వై అంటే వాళ్ళ పరిస్థితి దారుణంగా ఉంటుంది. ఆ వై అనే వాళ్ళలో ఎవరు, ఎస్ అనే వాళ్ళలో ఎవరు అనే విషయానికి వస్తే, ఆ గతంలో మారెడ్డి రవీంద్రనాథ్ రెడ్డి ఒక హత్య కేసు విషయంగా ఏ ఏఎస్పి ఏఎస్పి రంగారెడ్డి అనుకోండి, ఎస్ అని ఎవరి తరపున పోరాడాడు అంటే అప్పట్లో వైఎస్ రాజశేఖర రెడ్డి తరపున పోరాడాడు. అటు తర్వాత ఇంకా కొంతమంది డిఎస్పీలు వచ్చారు, చాలామంది డిఎస్పీలు వచ్చారు. ఆ డిఎస్పీలలో నాకు తెలిసినంత వరకు ఒక డిఎస్పి రిటైర్డ్ అయ్యాడు. రిటైర్డ్ అయ్యి యురేనియంలో ఆయన మంచి పదవిలో కొనసాగుతూ ఉన్నాడు. ఎందుకు అంటే ఎస్ అని వైఎస్ వాళ్ళకు చెప్పినందువల్ల ఆ డిఎస్పి ఇప్పటికి కూడా అన్ని వసతులు, అన్ని కార్యక్రమాలు అంతా అనుభవించుకుంటూ ఎంజాయ్ చేస్తున్నాడు ఆ డిఎస్పి. ఆ తర్వాత ఇంకొక సిఐ అనుకోండి, ఆ సిఐ పులివెందుల్లో ఓ సిఐ ఎదిగాడు. ఎదిగినప్పుడు ఎన్నో రకాలైన అత్యాచారాలకు, ఎన్నో రకాలైన హత్యలకు ఆయన సపోర్ట్ చేశాడు వైఎస్కు ఎస్ అంటూ. ఆయన అట్లా ఇట్లా కాదు, ఎన్నో రకాలుగా ఆయన అనుభవించి వెళ్ళాడు. ఈ విధంగా చెప్పుకుంటూ పోతే ఎంతోమంది డిఎస్పీలు, ఎంతోమంది సిఐలు, ఎంతోమంది ఎస్పీలు. ఎస్ అంటే వైఎస్కు అంతే, వై అంటే వాళ్ళ పరిస్థితి దారుణంగా ఉంటుంది. అందులో ప్రధానంగా ఇప్పటికీ ఇప్పటికీ వై అని ఎదిరించిన వాళ్ళల్లో సిఐ సిఐ శంకరయ్య ఎదిరించాడు. ఎదిరించి ఆయన పోరాడాడు. కానీ ఏం పరిస్థితో, ఎక్కడ పరిస్థితో, వివేకానంద హత్య కేసు విషయంగా ఆయన బలిపశువు అయ్యాడు. ఇది పక్కన పెడదాం. ఎదిరించిన పోలీసుల అధికారులలో మొట్టమొదటి వైఎస్ని ఎదిరించిన పోలీసు అధికారులలో మొట్టమొదటి వై అని ప్రశ్నించింది ఎవరు అంటే సిఐ శంకరయ్యే అని చెప్పవచ్చు. ఈ విధంగా చెప్పుకుంటూ పోతే ఎన్నో రకాలైన పరిస్థితులు పులివెందుల్లో ఉన్నాయి. సిఐ కావచ్చు, ఎస్ఐ కావచ్చు, ఏఎస్ఐ కావచ్చు, హెడ్ కానిస్టేబుల్ కావచ్చు, అందరూ కూడా వైఎస్కు ఎస్ అంటేనే, వై అంటే వాళ్ళు ఎక్కడికి వెళ్తారు, ఏ విధంగా వాళ్ళ పరిస్థితి ఉంటుందో క్షుణ్ణంగా నా సీనియర్ జర్నలిస్ట్గా పులివెందులో పనిచేసా కాబట్టి నాకు తెలుసు. అందులో భాగంగా ఒకనొక టైంలో దివంగత వైఎస్ రాజశేఖర రెడ్డి బతుకున్నప్పుడు దివంగత నేత వైఎస్ రాజశేఖర రెడ్డి కొడుకు అయినటువంటి జగన్మోహన్ రెడ్డి జగన్మోహన్ రెడ్డి ఒక పోలీస్ స్టేషన్ మీద సింహాపురంలో దాడికి పాల్పడాడు. ఎస్ఐ మీదకి దాడికి దిగాడు. అప్పట్లో అది హల్చల్ ఆ ఎస్ఐది అనేది పులివెందులో ఎవరిని అడిగినా చెబుతారు. అంటే పులివెందుల పులివెందుల పోలీసుల పరిస్థితి విషయానికి వస్తే వైఎస్ అంటే ఎస్ అనాల్సిందే, వై అంటే లేనిపోని రాద్ధాంతమే. ఇది నేను ఎందుకు చెప్తూ ఉన్నాను అంటే పులివెందులకు సంబంధించిన డిఎస్పి మురళీ నాయక్ ఆయన ఆయన నిబంధనల ప్రకారం, ఆయన చట్ట ప్రకారం ముందుకు వెళ్తూ ఉన్నాడు పులివెందుల డిఎస్పిగా. ఆయన ఏదో సోషల్ మీడియా తరపున సోషల్ మీడియాలో ఆరోపణలు ఎదుర్కొన్న వారిని అరెస్ట్ చేసే విషయం కావచ్చు, విచారించే విషయం కావచ్చు, ఆయన డ్యూటీ ఆయన చేశాడు డిఎస్పి మురళీ నాయక్. కానీ ఆయన హెచ్చరించినట్లు సోషల్ మీడియాలో హల్చల్ వార్తా కథనం వచ్చింది. అది ఆ జగన్మోహన్ రెడ్డి మొన్న పర్యటనకు వచ్చినప్పుడు అదే అభిషేక్ రెడ్డి మరణం, అభిషేక్ రెడ్డి కుటుంబం పరామర్శించడానికి వచ్చినప్పుడు ఆ రోజు హెలికాప్టర్ ఎక్కేటప్పుడు డిఎస్పి మురళీ నాయక్ను ఏదో హెచ్చరించాడని, దూకుడు తగ్గించ తగ్గించండి అని, మీరే ఉండరు ఎల్లకాలం, మా ప్రభుత్వం వస్తాదని హెచ్చరించినట్లు సోషల్ మీడియాలో ఇతర మీడియాలలో హల్చల్ కథనాలు వస్తూ ఉన్నాయి. దాన్ని దృష్టిలో ఉంచుకొనే నేను ఈ వీడియో చేశా. అంటే వైఎస్కు ఎస్ అంటే వైఎస్కు ఎస్ అంటే బాగుంటుంది, వాళ్ళ పరిపాలన ఆనందంగా ఉంటుంది. డిఎస్పీ కావచ్చు, సిఎల్ కావచ్చు, ఎస్ఎల్ కావచ్చు, ఆ ఏఎస్ఎల్ కావచ్చు, కానిస్టేబుల్ కావచ్చు, భలే ఉంటుంది వాళ్ళ సంసారం. వాళ్లకు ఎస్ అనకుండా వై అంటే ఇప్పుడు ఉండే మురళీ నాయక్ పరిస్థితి ఆలోచించాల్సిందే అన్నదే నా ఈ చిన్న వీడియో. మీ సీనియర్ జర్నలిస్ట్ దేరంగల కృష్ణయ్య. నమస్తే.